అబ్బా, ఈరోజు మా ఆవిడైతే మంచి ఫారం కోడి కర్రీ వండిందండి. అసలు దాని రుచి అయితే మామూలుగా లేదు, నాటుకోడిని మించి ఉంది. దాంట్లో చక్కగా నిమ్మకాయ కొంచెం ఉల్లిపాయ ముక్క వేసుకొని తింటుంటే ఉందండి, అసలు మామూలు రుచి కాదనమాట.
ఆగాగు, మొత్తం నువ్వే చెప్పేస్తాలా, నన్ను కూడా చెప్పని కొంచెం. ఏం లేదండి, ముందుగా అయితే 2 కోళ్ళు తీసుకొచ్చాము. చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కుక్కర్లో వేసి వేపేసుకున్నానండి. తర్వాత అయితే నీట్గా కట్ చేసుకున్న పారం కోడి అయితే అందులో వేసేసుకున్నాను. దీనికోసం అయితే కొబ్బరి, గసాలు, యాలకాయలు, లవంగాలు అయితే నేనైతే కొంచెం లైట్గా వేపుకొని పొడి చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదే అనమాట ఈ కూరకి స్పెషల్. తర్వాత అయితే కూర అయితే దగ్గరికి మగ్గిపోయింది. చక్కగా కారం వేసి మగ్గించేసుకొని ఏదైతే మసాలా చేసుకున్నానో దాన్ని కూడా వేసేసి కుక్కర్ 4-7 విజిల్స్ పెట్టేసుకున్నానండి. అయిపోయిన తర్వాత పెద్ద బాండీలో వేసేసుకున్నా, ఎందుకంటే మనం గుడ్లు కూడా వేసుకోవాలి, వెడల్పుగా ఉడకాలి కాబట్టి. ఫైనల్గా అయితే చక్కగా మన సంజురాజ్ కిచెన్లో ఉన్న గరం మసాలా అయితే చివరిగా వేసేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మా ఆయనకు వడ్డించేస్తే అబ్బా చూసారు కదా ఎంత ఆస్వాదిస్తూ తింటున్నాడో. కూర అయితే ఇరక్ కొట్టేసింది అంతే, మాటలు లేవు.